తనయుడి కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు తప్పటడుగులు వేస్తున్నాడా అంటే అవుననే సమాధానాలే ఎక్కువగా వినబడుతున్నాయి. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా ముఖ్యమంత్రిగా పనిచేశాడు. అప్పుడు ఎప్పుడూ చేయని విధంగా ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయాడు? కంప్లీట్గా ఆయన విజన్ ఏదైతే ఉందో, ఆయన ఆలోచన విధానం ఏదైతే ఉందో అది ఇప్పుడు కనిపించట్లేదు. గతంలో ఉన్నటువంటి ఆయన ఆలోచన విధానం, ఇప్పుడు ఉన్నటువంటి ఆలోచన విధానం చాలా డిఫరెంట్గా ఉంది. ఎందుకు మరి? అప్పుడు ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి, కానీ ఆయన ఆలోచన విధానం కంప్లీట్గా మారిపోయింది. తనయుడి కోసం తనయుడి కోసం తన ఆలోచన విధానాన్నే మార్చేసుకున్నాడు. కొన్ని కొన్ని విధానాలలో తన ఇన్వా ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అన్న క్వశ్చన్ మార్క్ కూడా రైజ్ అవుతుంది. ఈవెన్ తెలుగుదేశం పార్టీ నాయకులే ప్రశ్నిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇది కాదు, వందకి డెబ్బై పర్సెంట్ మంది జనాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కాదు ఇది, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గతంలో చాలా బాగుండేది, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కానీ పరిపాలన, ఆయన తీసుకుంటే విధానాలు మంచిగా లేవు, మంచిగా లేవు. తనయుడి కోసం ఆయన చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారన్న పేరు కూడా వినబడుతుంది. తనయుడి కోసం చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద చెడ్డ పేరు మూటగట్టుకోబోతున్నాడు అన్న పేరు కూడా గట్టిగానే వినబడుతుంది. దానికి ఎగ్జాంపుల్ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు, సోషల్ మీడియాని అణచివేత ధోరణి, సోషల్ మీడియాలో ప్రశ్నించే వాళ్ళ మీద అక్రమంగా కేసులు, బెదిరింపులు, దౌర్జన్యాలు, దాడులు, మీడియా మీద దాడి, ప్రశ్నించే ప్రతి ఒక్కరి మీద దాడులు. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క నేచర్ కాదు, కాదు, కాదు. అది ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళే చెప్తారు, ఈ ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది కాదు, ఈ ఆలోచన మొత్తం కూడా నారా లోకేష్ గారిది, ఆయన తీసుకుంటే డెసిషన్స్ని చంద్రబాబు నాయుడు గారు తప్పు పట్టడం లేదు అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి విధానం, అదేవిధంగా నారా లోకేష్ గారి సోషల్ మీడియా మీద పెట్టినటువంటి అక్రమంగా కేసులు కానీ, అదేవిధంగా నారా లోకేష్ గారు సోషల్ మీడియాని ఏ విధంగా తొక్కాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నాడు, వీటికి సంబంధించి ఒక సోషల్ మీడియాలో ఒక ఆర్టికల్ చాలా బాగా వైరల్ అవుతుంది. ఊరు పేరు లేదు ఆ ఆర్టికల్కి, ఏ ఏ ఎవరు రాశారో తెలియదు కానీ చాలా బాగా రాశారు. అది తెలుగుదేశం పార్టీకే కాదండి, ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి ఉపయోగపడుతుంది. అది వైసీపీగా, జనసేన, ప్రతి ఒక్క పార్టీ కూడా ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అవలంబిస్తున్నటువంటి, నారా లోకేష్ గారు అవలంబిస్తున్నటువంటి విధానాలను చాలా స్పష్టంగా చెప్పారు. మిగతా పార్టీ వాళ్ళు కూడా వీటిని చూసి నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇంతకీ ఏమని ఉందంటే ఆర్టికల్ మీరు పక్కనే వేస్తా చూసుకోవచ్చు. తనయుడు కోసం తప్పటడుగులు వేస్తున్నారా?
సర్కార్, కూటమి సర్కార్ సోషల్ మీడియాపై ఉక్కుపాదం మోపుతుంది. జస్టిస్ మార్కండేయ కట్జూ సైతం ఈ వ్యవహారంపై ఆందోళన వ్యక్తం చేశాడు. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన విధించాలని, ఇక్కడ ప్రజాస్వామిక హక్కులకు భంగం వాటిల్లుతుందని మండిపడ్డారు. సోషల్ మీడియాలో సవా లక్ష వ్యవహారాలు ఉంటాయి. ఎవడి చేతికొచ్చింది వాడు రాసుకుంటూ పోతాడు. అన్నింటినీ పట్టించుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలకు లేదు. వాటిలో కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, కొన్ని రాజకీయ విమర్శలు ఉంటాయి, ఇంకొన్ని వ్యక్తిగత విమర్శలు కూడా ఉంటాయి. అన్నింటినీ పట్టించుకుంటూ పోతే పరిపాలన పక్కన పెట్టి సోషల్ మీడియాను వెతుక్కోవడమే సరిపోతుంది. పోలీస్ వ్యవస్థకైనా ఇది ఒక పెద్ద పెను సవాల్. హైదరాబాద్లోనో బెంగళూరులోనో ఉండి పోస్టింగ్లు చేసేవారిని అరెస్ట్ చెయ్యొచ్చుగాక, అదే విదేశాల్లో ఉండి ఇలాంటివి చేస్తేనో అది పోలీస్ వ్యవస్థకే పెను సవాల్. తర్వాత పోలీస్ వ్యవస్థ అసలు విష విషయాల మీద కన్నా ఇలాంటి విషయాల మీద ఫోకస్ పెట్టాల్సి వస్తుంది. ఆ తర్వాత వ్యవస్థకు జరిగే అనర్థం అంతా ఇంతా కాదు. The great administrator Chandrababu Naidu గారికి ఈ విషయం తెలియదా? అందున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద వ్యక్తిగత విమర్శలతో, దూషణలతో సోషల్ మీడియా వేదికగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వాళ్ళ టీం చేయించిన దుష్ప్రచారం మాట ఏమిటి? నిజానికి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ పట్టించుకునేవారు కాదేమో, కానీ ఆయన గారి పుత్రరత్నం అలా కాదు కదా. అక్కడే వస్తుంది చిక్కంతా. మంత్రి అయ్యాక నారా లోకేష్ ప్రతి విషయాన్ని సీరియస్గా తీసుకుంటున్నాడు. సోషల్ మీడియాలో వచ్చే పోస్టింగ్ని సాకుగా చూపి రాజకీయ ప్రత్యర్థుల మీద కక్ష తీర్చుకోవడానికే ఆయన మంత్రి పదవి కోరుకున్నారా అన్న అనుమానాలు వెల్లువెత్తుతున్నప్పుడు ఒకటి మాత్రం నిజం, పాలనను పరుగుపెట్టించడం ద్వారా రాష్ట్ర అభివృద్ధి మీద శ్రద్ధ పెట్టాల్సిన చంద్రబాబు నాయుడు గారు తన తనయుడి కోసం సోషల్ మీడియా శోధనలో మునిగిపోయాడు. రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, రాష్ట్రం కంటే తన పుత్రరత్నం హ్యాపీగా ఉండాలంతే అన్న విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాన్ని నారా లోకేష్ గారు మార్చేశాడు అని చెప్పేసి ఆర్టికల్ బాగా బాగా రాశారు. అది ఒకటే కాదు, అది తెలుగుదేశం పార్టీకే కాదు, చంద్రబాబు నాయుడు గారికే కాదు, లోకేష్ గారికే కాదు, ప్రతి ఒ ప్రతి ఒక్క పార్టీకి చాలా నెససరీ ఇది. ఎంత తొక్కాలని చూస్తే అంత లేస్తారు. సోషల్ మీడియాలో సోషల్ మీడియా మీద వీళ్ళు పెట్టే ఆంక్షలు కానీ, వీళ్ళు పెట్టే నిర్ణయాలు కానీ, వీళ్ళు పెట్టే కేసులు కానీ చాలా దుర్మార్గం. ఇవి ఇవి సమాజానికి మంచిది కాదు అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు మంచి అడ్మినిస్ట్రేటర్ అని చెప్పేసి దేశవ్యాప్తంగా చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. కానీ మీ తనయుడి కోసం మీరు చేస్తుంటే పరిపాలన ఎవరికి కూడా నచ్చడం లేదు.
ఎవరికి కూడా నచ్చడం లేదు. ఈవెన్ మీ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ నాయకులకు, బాగా అవేర్నెస్ ఉన్నటువంటి, బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి నాయకులకు కూడా మీ పరిపాలన నచ్చడం లేదు. మీ తనయుడి కోసం మీరు చేస్తున్నటువంటి రాజకీయం చాలా దుర్మార్గం అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తున్నారు. సో ఈ ఆర్టికల్ ఎవరు రాశారు కానీ మంచి పాయింట్, ఇది అన్ని పార్టీలకు వర్తిస్తుంది. రేపు వైసీపీ అధికారంలోకి వచ్చినా లేకపోతే ఇంకో పార్టీ అధికారంలోకి వచ్చినా ఇలా సోషల్ మీడియాని తొక్కేస్తాం, మీడియాని తొక్కేస్తామంటే మాత్రం అది ప్రజలకు మంచిది కాదు, సమాజానికి కూడా మంచిది కాదు.